చాలా డైలాగ్ చెప్పము సార్ మళ్ళీ ఏమన్నా మళ్ళా చెప్పమ్మా హా పూర్తి డైలాగ్ చెప్పాలా పూర్తి డైలాగ్ చెప్పదు ఏమి మళ్ళా మళ్ళీ కొంచెం మైక్ తీసుకొని చెప్పాలి బాగా వినపడుతుంది ఏ ఏం జాతరలు మళ్ళా మళ్ళా చెప్పు గంగమ్మ జాతరలు పొట్టేళ్ళ తలకాయలు కోసినట్టు రప్ప రప్ప రపా రప నరికేస్తాం అది ఒక పోస్టరా అదే సినిమా డైలాగ్ అనుకుంటా స్వామి అది సినిమా డైలాగ్ పుష్ప టూ సార్ పుష్ప సినిమా డైలాగ్ అది మరి నువ్వే చెప్తున్నావు స్వామి అంటే ఇప్పుడు పుష్ప సినిమా డైలాగులు పెట్టినా కూడా తప్పేనా అసలు డెమోక్రసీలో ఉన్నామా డెమోక్రసీలో లేమా స్వామి మనం ఇది నాకు అర్థం కాదు అంటే పుష్ప సినిమా డైలాగులు పెట్టినా తప్పే పుష్ప ఫోటోలు పెట్టినా తప్పే గడ్డ మిట్టనే తప్పే గడ్డ మిట్టనే తప్పే ఏది స్వామి ఇది ఏ ప్రపంచంలో ఉన్నాము అంతా డెమోక్రసీలో ఉన్నామా డెమోక్రసీలో లేమా సార్ ఆ పోస్టర్ పట్టుకున్న అతను కూడా టీడీపీ కొరాలి సార్ అంత ముందు టీడీపీ నాయకుడితో కలిసి దిగిన ఫోటోలు కూడా బయటకు వచ్చాయి అతను టీడీపీ కార్యకర్త టీడీపీ సంబంధించిన మెంబర్షిప్ కార్డు కూడా ఉంది అతని కానీ అతను మీ పార్టీకి సంబంధించిన వ్యక్తిగా ఆ మనిషి టీడీపీతో ఇంత ముందు గతంలో తిరిగిన ఫోటోలు కూడా ఉన్నాయా మెంబర్షిప్ కూడా ఉంది సార్ ఆ టీడీపీ సభ్యుడు కూడా మెంబర్షిప్ కూడా ఉన్నాడా అంటే దాని అర్థం వీళ్ళే పెట్టించినారా పెద్ద కోర్పాటి నియోజకవర్గం సార్ ఓ టీడీపీ సభ్యత్వం కూడా ఉందా మరి మన ఇది బాగా చూడండి అబ్బా అయితే సభ్యత్వం కూడా ఉందంటే ఏదైతే నేమలే పాపం లేపో మనం అయినా కానీ మారినాడు అనుకుందాం సంతోషపడదాం చేశారు సింపతైజర్ కూడా చంద్రబాబు నాయుడు మీద కోపంతో మారినాడు అని చెప్పి రపా రప కోసేస్తానని కూడా అంటున్నాడు అని కూడా సంతోషపడ నిజంగానే బాధ ఉంటదేమో కదా వాళ్ళకు కూడా అన్ని పథకాలు ఎగర కొడుతూ ఉన్నాడు అన్ని అబద్ధాలు అయిపోయినాయి ఫీజు రీఎంబర్స్మెంట్ లేవు ఆరోగ్యశ్రీ లేదు రైతులకు రైతులకు పెట్టుబడి సహాయం రావడం లేదు పెట్టుబడి గిట్టుబాటు ధరలు రావడం లేదు మరో పక్క అబద్ధాలు మోసాలతో సూపర్ సిక్స్లు లేవు సూపర్ సెవెన్లు లేవు మరి ఆయన బతుకులు చిన్న భిన్నం అయిపోయిన పరిస్థితుల్లో ఆయనలో మార్పు వచ్చిందేమో వచ్చి ఆయన కూడా టీడీపీ సబ్ టీడీపీ యాక్టివ్ మెంబర్ అయినా కూడా వైసీపీ లేకి తాను చేరి టీడీపీ వాళ్ళ ఫోటోను టీడీపీ వాళ్ళ మీద ఆయన ఆక్రోషం చూపిస్తూ ఏమన్నాడు జా ఏ జాతరలో గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు తలలు నరికినట్టు రప రపా నరుకుతానని చెప్పి ఆయన అంటానంటే దాని అర్థమైంది మరి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఇంత మోసం చేస్తూ ఉన్నాడు కాబట్టి ప్రజలు అంత కోపాన్ని చూపిస్తూ ఉన్నారు అందులో వాళ్ళ కార్యకర్తనే వాళ్ళ నుంచి మారి వైసీపీలోకి ప్రొటె వైసీపీ కార్యక్రమంలో పాలు పంచుకొని మన మన అభిమానస్తుడై నెక్స్ట్ టీడీపీ ప్రభుత్వంలో టీడీపీ వాళ్ళను రప రప్ప ఏం జాతరలో అది గంగమ్మ జాతరలో ఏం పొట్టేలు తల నరికినట రప రప నలుగుతా మంచిది సార్ ఇప్పుడు ఒక నిమిషం సరే ఇక్కడ సార్ హియర్ సార్ సమస్యలో ఇందాక మీరు ఒక జివో ఎక్స్ప్లెయిన్ చేసి మైన్స్ని నాలుగు వందల ముప్పై ఆరు సం ఫిగర్ అన్ని మైన్స్ని పెట్టి ఒక లక్ష తొంభై ఒక్క వేల కోట్ల రూపాయలు మాటికేజ్ చేసి లోన్ తీసుకోవాలనేది ప్రపోజల్ పెట్టింది గవర్నమెంట్ అని ఎక్స్ప్లెయిన్ చేశారు అయితే ఎప్పటిలోగా తీసుకోవడానికి ఈ ప్రపోజలు ఎట్ ఏ టైమా లేకపోతే అది కెన్ యూ ఎలాబరేట్ ఇట్ సార్ సో జివో నెంబర్ సిక్స్టీ నైన్ సో జివో నెంబర్ సిక్స్టీ నైన్ గివ్స్ దమ్ ద ఛార్జ్ ద గవర్నమెంట్ ఈస్ గివింగ్ ద చార్జ్ గవర్నమెంట్ ఈస్ గివింగ్ ద రైట్ టు ఏపీఎంటీసీ త్రూ దట్ జివో అండ్ త్రూ దట్ జివో ద హ్యావింగ్ దట్ రైట్ నవ్ ఏపీఎండిసి హెస్ గివెన్ దట్ రైట్ టు ప్రైవేట్ పీపుల్ వాళ్ళు తీసుకున్నారు కదా మొన్న మూడు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది కోట్లు తీసుకొచ్చినారు కదా స్వామి ఆ మూడు వేల నలభై తొమ్మిది కోట్ల రూపాయలు గవర్నమెంట్ గానా గవర్నమెంట్ గాన వాళ్ళకి గానా ఏపీ గవర్నమెంట్ కదా ఏపీఎండిసి ఏపీఎండిసి ఇస్ నాట్ గవర్నమెంట్ ఏపీఎండిసి ఇస్ నాట్ సెక్యూర్డ్ లోన్ ఇట్స్ అన్సెక్యూర్డ్ లోన్ కార్పొరేషన్ ఈస్ నాట్ సెక్యూర్డ్ అన్సెక్యూర్డ్ ఆ అన్సెక్యూర్డ్ లోన్కు గవర్నమెంట్ ఈజ్ గివింగ్ గ్యారెంటీ ఇన్ ద ఫార్మ్ ఆఫ్ టూ ఫార్మ్స్ ఆఫ్ గ్యారెంటీ వన్ ఇట్ ఈస్ గివింగ్ ఇన్ ద ఫార్మ్ ఆఫ్ నీ నీ కన్సాలిడేటెడ్ ఫండ్ మీద రైట్ ఇస్తూ ఒక కైండ్ ఆఫ్ గ్యారెంటీ ఇస్తున్నారు రెండో కైండ్ ఆఫ్ గ్యారెంటీ నాలుగు వందల ముప్పై తొమ్మిది మైన్స్కి సంబంధించిన రైట్స్ వీళ్ళకి తాకట్టు పెడతా ఉన్నారు సో బోత్ దిస్ గ్యారెంటీస్ ఏపీఎండిసి

నో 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 హౌస్ బీన్ సెక్యూరింగ్ జివో నెంబర్ చదవండి జివ నెంబర్ ద్వారా వాళ్ళకి వచ్చింది అంత చదువుకున్నా కదా స్వామి నేనేం నేను చెప్పాల్సిన పనేముంది దానివల్ల మీకు వచ్చినాయి కదా జివో నెంబర్ సిక్స్టీ నైన్ గివ్స్ దెమ్ ది రైట్ అండ్ త్రూ దట్ రైట్ దే హ్యావ్ మేడ్ దాట్ రైట్ పార్ట్ ఆఫ్ దయర్ బోండ్ బాండ్ ఇష్యూరెన్స్ లో ప్రక్రియలో భాగంగా దాన్ని యాడ్ చేసినారు సో దే హివెన్ ద రైట్స్ అండ్ దేవ్ ఆల్సో గివన్ ద రైట్స్ ఓవర్ కన్సాలిడేటెడ్ ఫండ్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన మైన్స్ మీద అధికారాన్ని